విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర సోమవారం ఉదయం విజయవాడ నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో గల కమాండ్ కంట్రోల్ రూమ్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కారం వేదికను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల ఫిర్యాదులను శాఖాధిపతులే ఫీల్డ్కి వెళ్లి పరిశీలన చేసి తగు పరిష్కారాన్ని ఇవ్వాలని శాఖాధిపతులను ఆదేశించారు. ప్రజల నుంచి స్వీకరించిన ప్రతి ఒక్క ఫిర్యాదు ఒక ఉదాహరణగా తీసుకొని వారికి పరిష్కారం ఇవ్వటమే కాకుండా ఇటువంటి సమస్యలకు ప్రజలందరికీ పరిష్కార మార్గం చూపించేటట్టుగా విధులు నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఆ, విజయవాడ కమిషనర్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనము Monday every Monday public grievance redressal system కింద మనం అందరూ కూడా ఆల్ గవర్నమెంట్ ఆఫీసెస్లో గ్రివెన్స్ తీసుకుంటాము. దాని భాగంగానే విఎంసీలో ప్రతి సోమవారం ten o'clock to one o'clock మధ్యలో పబ్లిక్ వచ్చి గ్రివెన్స్ ఇవ్వచ్చు. ఈరోజు కూడా మనకి సర్కిల్ లెవెల్లో కూడా అందరూ ఆఫీసర్స్ కూడా ఆన్లైన్ కూడా జాయిన్ అయి ఉన్నారు. ఫిజికల్గా అన్ని హెచ్ఓడీస్ కూడా ఇక్కడ జాయిన్ అయి ఉన్నారు. ఇప్పుడు దాకా దాదాపుగా ఫిఫ్టీ గ్రివెన్సెస్ వచ్చినాయి. దాదాపు మోస్ట్లీ ఎంక్రోచ్మెంట్ సంబంధించింది, శానిటేషన్ సంబంధించింది, అలాగనే వాళ్ళకి ప్రాపర్టీ ట్యాక్స్, అలాగనే ప్రాపర్టీ రిబేట్స్ ఇష్యూస్ పైన కూడా చాలామంది రావడం జరిగింది. అలాగనే మనకి ఆ, బయట ఉన్న ఈ గార్బేజ్ డంప్స్ ఇష్యూ ఉండొచ్చు, స్ట్రే డాగ్స్ ఇష్యూ ఉండొచ్చు, దీనిపైన కూడా కొంతమంది రిప్రజెంట్ చేశారు. ఇవన్నీ కూడా మనం అన్ని హెచ్ఓడిస్కి అసైన్ చేస్తూ విత్ ఇన్ ఎస్ఎల్ఏ, అంటే మనకి ఆ ఎస్ఎల్ఏ పీరియడ్లోని ఈ పర్టికులర్ ఇష్యూ సాల్వ్ చేయాలని ఉంది. సో ఎంటైర్ విఎంసీ కూడా దానిపైన చర్యలు పెట్టుకుని ఈచ్ ఇష్యూని కూడా క్లోజ్గా మానిటర్ చేస్తూ సాల్వ్ చేయడం జరుగుతుంది. దీని అవుట్కమ్ ఒకటే, పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఉండాలి. సో ఈవెన్ క్లోజ్ అయిన వెంటనే కూడా మనము పబ్లిక్కి కాల్ చేసి are you satisfied అని అడగడం జరుగుతూ ఉంది. నాకు వచ్చిన డేటా ప్రకారము చాలా వరకు ఆ, చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్తో సాల్వ్ చేసేది కూడా వెంటనే చేయడం జరుగుతూ ఉంది. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్, ఫినాన్షియల్ రిపర్కషన్స్ ఉన్నవి మాత్రం టైం చూసుకుని ఆ, దాన్ని శాంక్షన్ ఇచ్చి వన్ బై వన్ సాల్వ్ చేయడానికి చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందండి.